విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఈ రోజు నుంచి మనం ఒక సిరీస్ మొదలు పెట్టబోతున్నాము, దశ సిరీస్ మొదలు పెట్టబోతున్నాము. అంటే మహాదశ గురించి మనం ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే జాతకంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా అలాగే ఎన్ని దుర్యోగాలు ఉన్నా అవి ఎప్పుడు అవుతాయి, ఏ సమయానికి అవుతాయి, ఎలా అవుతాయి, అది చూపించేది ముఖ్యంగా మార్గం ఏదైనా ఉందా అంటే జ్యోతిష్ శాస్త్రం లోపల మహాదశ. యోగాలు చెప్తాయి, యోగాలు చెప్తే మీరు ఏమవుతారని, ఎప్పుడు అవుతారు ఆ దశ చెప్తుంది, టైం దశ చెప్తుంది. కాబట్టి దశ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఆ దశానాథ స్వామి జాతకంలో ఏ విధంగా ఉన్నాడు అది చూసుకొని మహాదశ గురించి ప్రిడిక్ట్ చేయాలి. కానీ మామూలుగా ఏంటంటే కొన్ని దశలు వాళ్ళు ఇలా కంటిన్యూ అలాగే ఉంటాయి. అంటే వాళ్ళ మూల స్వభావం ఏదైతే ఉంటుందో వాళ్ళు వదలరు. మూల స్వభావం ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని మూల స్వభావాలు ఉంటాయి, వాళ్ళు అస్సలు వదలరు. మనకి సపోజ్ కనుక మీరు కొన్ని చూసినట్లయితే వాళ్ళు ఎంత మారినా కూడా మంచి ఇంట్లో ఉన్నా కూడా మనసులో ఫీలింగ్స్ అలాగే ఉంటుంటాయి. మనసులో ఫీలింగ్స్ ఉన్నాయంటే దాని ఏదో బాడీ లోపల హార్మోన్స్ మారాయని అనుకోండి మీరు, ఆ మారి మారిన హార్మోన్స్కి కొన్ని పరివర్తన కూడా అవుతుంటుంటుంది. దాని ప్రభావం కూడా దృష్టి రూపంతో ఇతరుల పైన పడుతుంటుంటుంది. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఏ గ్రహ ఏ ప్లానెట్ కూడా మూల స్వభావాన్ని అస్సలు వదులుకోదు. ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. చాలా మందికి ఏంటంటే ఈ shani mahadasha గురించి చాలా మంది భయపడుతుంటారు. shani mahadasha, శని పేరు వింటేనే కొందరికి చాలా వణుకు పుడుతుంటుంది. ఎందుకంటే శనిదేవుడు ఆ రకంగా చూపించాడు కొందరిని. ఎందుకంటే శనిదేవుడు ఆ రకంగా కొందరిని చాలా వేధించాడు, కొందరిని చాలా మంచి చేశాడు. అలా ఎప్పుడు కాదు ప్రతి ఒక్కరిని శనిదేవుడు వేధించడం కాదు, శనిదేవుడు కొందరికి మంచి కూడా చేశాడు, శనిదేవుడు కొందరికి మంచి కూడా చేశాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే shani mahadasha ఎలా ఉంటుంది, దాని నుంచి బయట అంటే శని మహాదశలో ఎలా ఉంటుంది, ప్రాబ్లమ్స్ అయితే దాని ఏదైనా పరిహారాలు ఉన్నాయా అని దీని సవిస్తరం మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం.
చూసుకున్నట్లయితే shani mahadasha nineteen years ఉంటుంది. shani mahadasha nineteen years ఉంటుంది. పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తర భాద్రపద నక్షత్రం, ఈ మూడు రాశులు ఏవైతే ఉన్నాయో కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి, ఈ నక్షత్రంలో కనుక మీరు పుట్టినట్లయితే మీకు చిన్నప్పుడే శని మహాదశ మొదలవుతుంది. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే శని మహాదశ ఎవరికైతే తక్కువ వయసులో చిన్నప్పుడు మొదలవుతుందో వాళ్ళ దగ్గర నేర్చుకోవడానికి చాలా అనుభవాలు ఉంటాయి. వాళ్ళ జీవితం లోపల చాలా కష్టాలు ఉంటాయి. ఊహించుకున్న కన్నా ఎక్కువ ప్రతికూలమైన పరిస్థితులు శని మహాదశ వీళ్ళు చూస్తుంటారు. ఎందుకు అలా అంటున్నారంటే ఈ జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో ఈ జలతత్వ రాశులకి కొన్ని ఈ శని అంత అనుకూలమైన పరి పరిణామాలు ఇవ్వడు. కానీ శని మూల స్వభావం ఏంటి, శని దేవుంది మూల స్వభావం ఏంటి, నిజం తెలిపించడం. నిజం తెలిపించడం. ఒక విషయం తెలుసుకోండి, ఒక నిజం తెలుసుకోవాలంటే దానికి చాలా లేయర్స్ దాకి ఉంటాయి, దానిపైన చాలా లేయర్స్ ఉంటాయి, దానికి ఆవరణలు అంటుంటారు. శ్రీచక్రంలో మధ్య బిందుకు వెళ్ళాలంటే ఎనిమిది ఆవరణలు దాటి తొమ్మిది ఆవరణలు బిందు దగ్గర వెళ్తాం. అంటే ఈ లేయర్స్ ఉన్నాయి, బిందు మూలం కానీ అన్ని లేయర్స్ దాక్కున్నాయి కాబట్టి లేయర్స్ దాటి ముందుకెళ్ళాలి. అదే రకంగా జీవితంలో సత్యం తెలుసుకోవడానికి, నిజం తెలుసుకోవడానికి మన ప్రపంచం లోపల మన ఇటు పక్కన అటు పక్కన మొత్తం ఏదైతే సరౌండింగ్ ఉందో అన్ని లేయర్స్ ఉన్నాయి. ఆ లేయర్స్లో మనకి గుర్తింపు చేయడానికి శనిదేవుడు మనం చాలా ప్రయత్నిస్తుంటుంటారు. మీరు ఎవరైనా చూడండి, ప్రత్యేకంగా ఈ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారి దగ్గర వీళ్ళ దగ్గర అనుభవం చాలా ఉంటుంది. వీళ్ళ దగ్గర చాలా అనుభవం ఉంటుంది. మనం పసిగట్టలేని అనుభవం వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే ఈ నక్షత్రంలో పుట్టారో పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్రపద, వీళ్ళకి చిన్నప్పుడే శని మహాదశ మొదలవ్వడం వల్ల వీళ్ళు తక్కువ వయసు లోపలే అన్నీ తెలుసుకుంటారు. డబ్బు ఎలా కాపాడుకోవాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా మనం ఉండాలి, జీవితంలో మనకు ఎలా ఎలాంటి ఇబ్బందులు వస్తే దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి అని ఫ్యామిలీ లోపల రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, అలాంటి అనుభవాలు చాలా వస్తుంటాయి. అని ఇలాంటి వాళ్ళు తక్కువ వయసు లోపల మోసం కూడా పోతుంటారు. ఇలాంటి జాతకులు తక్కువ వయసులోనే మోసపోతుంటారు. ఎందుకంటే వీళ్ళ బేసిక్ స్వభావం ఆ టైంలో అలాగే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ నేను మూడు రాశులు ఏవైతే చెప్పానో ఇవి బ్రాహ్మణ రాశులు, ఎమోషన్స్ రాశులు. ఇవన్నీ మూడు రాశులు ఎమోషన్ అవ్వడం వల్ల ఒక విషయం తెలుసుకోండి, ఎమోషన్ అవుతే మనం అవతల వ్యక్తి బాధ తీర్చడానికి మన దగ్గర లేకున్నా పక్క వాళ్ళ దగ్గర తెచ్చిస్తూ ఉంటాం మనం. అందులో మనం మద మధ్య అంటే అందులో మనం మధ్యలో వెళ్ళినట్టు అవుతుంది అది. దాని ప్రభావం కూడా మన పైన నెగటివ్ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. చేయని తప్పు కూడా శిక్ష అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇలాంటి విషయాల లోపల. కానీ కమ్ టు పాయింట్, శని మహాదశ ఎలా ఉంటుంది? శని మహాదశ ప్రత్యేకంగా కాస్త బాధాకరంగా ఉంటుంది. బాధాకరంగా ఒక మీ జాతకంలో శని చాలా యోగకారకుడు, జాతకంలో శనిదేవుడు చాలా యోగకారకుడు, మంచి స్థితిలో ఉన్నాడు, మంచి భావంలో ఉన్నాడు, మంచి రాశిలో ఉన్నాడు, మంచి గ్రహాలతో సంబంధం ఉంది, మంచి నక్షత్రంలో కూడా ఉన్నాడు. అయినా శని మహాదశ వచ్చిన తర్వాత శనిదేవుడు బాధ పెడతాడా? తప్పకుండా బాధ పెడతాడు, తప్పకుండా బాధ పెడతాడు. ఎందుకు బాధ పెడతాడంటే మీకు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో, మీరు ఏవైతే కావాలని కోరుకున్న కోరికలు ఉన్నాయో ఆ కోరిక దగ్గర వెళ్ళడానికి మీకు చాలా కష్టపెడుతుంటారు. కానీ లాస్ట్ మీరు అనుకున్నది అవుతుందా అవ్వదా, final output it's it bad or good, తప్పకుండా ఫైనల్ అవుట్పుట్ మీ అనుకూలంగానే ఉంటుంది. ఫైనల్ అవుట్పుట్ మీ అనుకూలంగానే ఉంటుంది. అంటే శనిదేవుడు ఏం చేస్తుంటాడంటే కష్టం ఎక్కువ ఇస్తుంటుంటాడు అని దేనిపైన కాన్సన్ట్రేట్ సరిగా చేయనివ్వడు, దేనిపైన కాన్సన్ట్రేట్ సరిగా అస్సలు చేయనివ్వడు. కొన్ని కొన్నిసార్లు ఇది అబద్ధం అనిపిస్తుంటుంది, ఇది నిజం అనిపిస్తుంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇది నిజం అనిపిస్తుంటుంది, ఇది అబద్ధం అనిపిస్తుంది. అంటే దేనిపైన మనం అంత సహజంగా విశ్వాసం కూడా పెట్టలేకపోతుంటాం శని మహాదశ లోపల. అని శని మహాదశలో ప్రత్యేకంగా ఈ మూడు చాలా నేను చాలా చాలా చూసాను, నా సొంత అనుభవంతో చెప్తున్నాను. ఏళ్ళనాటి శని శని మహాదశ లోపల మన ఆప్తీయులు, మన రక్త సంబంధం ఎవరైతే ఉంటారో వాళ్ళు అందులో ఎవరైనా ఎక్స్పైర్ అవుతారు. ఇది సత్యం. ఇది ఇంతవరకు ఎవరైతే శని మహాదశ మొత్తం అనుభవించారో, ఎవరికైతే ఏళ్ళనాటి శని ప్రభావం చూసి ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పే విషయం. మీకు అనిపించవచ్చు ఏంటంటే మన ఏళ్ళ శని మహాదశ నైన్టీన్ ఇయర్స్ శని మహాదశ ఉంటుంది, ఇందులో ఎవరు కూడా చనిపోవడం చాలా స్వాభావికం, దీనిలో కొత్త ఏంటండి? కొత్త నేనేం చెప్పలేదు, మీరు అర్థం చేసుకుని. నేనేం చెప్తున్నా, ఇందులో మన రిలేషన్షిప్, మన ఓన్ మన ఓన్ వ్యక్తి, మన రక్త సంబంధమైన వ్యక్తి, మిగతా వాళ్ళు చనిపోతారు అది వేరే విషయం, మన ఓన్ వ్యక్తి కూడా చనిపోయే స్థితిలో అయితే ఇలాంటి స్థితిలో ఉంటుంటాయి. శని మహాదశలో ఏలాంటి శని ప్రభావం లోపల చాలాసార్లు చూశాను, ఇంత సొంత అనుభవం. ఒకవేళ మీకు జరగలేదంటే చాలా మంచి విషయం, భగవంతుడు ఆశీర్వాదం మీ పైన ఉందని అనుకోండి, సంతోషంగా ఉండండి. కానీ ఎక్కువసారి జరుగుతూనే ఉంటుంటుంది. రెండో పాయింట్ ఏంటంటే డబ్బు కోసము రూపాయి రూపాయి మోతాదవుతారు. డబ్బు కోసము రూపాయి రూపాయి మోతాదవుతారు. ఇది స్టార్టింగ్ అవుతారా అంటే కాదు. ఎందుకంటే శని మహాదశ ఎప్పుడు వచ్చుదంటే గురు మహాదశ అయిన తర్వాత శని మహాదశ వచ్చుద్ది. గురు చాలా ఇస్తాడు, ఏంటి గురు చాలా ఎండింగ్కి, దేవగురు బృహస్పతి ఎండింగ్కి చాలా మంచి మంచి రిజల్ట్స్ ఇస్తాడు. కానీ శని దేవుడు దాన్ని కంటిన్యూ తీసుకుంటాడు, ముందుకెళ్తాడు, ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, గురు మహాదశ ఎండింగ్కి చాలా మంది చాలా లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే తర్వాత సిరీస్ శని మొదలవుతుంది, తర్వాత సిరీస్ శని మహాదశ శనిదేవుని మొదలవుతుంది. శనిదేవుడు కూడా స్టార్టింగ్ ఒకటేసారి రాగానే మొత్తం ప్రాబ్లమ్స్ చేయడు. వన్ ఇయర్ వరకు మీకు అదే గాలిలో పెడతాడు, వన్ ఇయర్ వరకు. ఎందుకంటే సంపాదన పెరుగుతుంటుంటాడు. ఒక్కసారి మీ ఆశంగా లిమిట్ అయింది, ఇంకా చాలా ఆశ పెరుగుతుంది అనుకోండి, అప్పుడు మెల్లమెల్లగా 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 కిందికి. అంటే శనిదేవుని ఉద్దేశం ఏంటంటే ఎంత పైకి వెళ్తే అంత కిందికి తెస్తాడు.
ఎంత పైకి వెళ్తారో అంత కిందికి తెస్తాడు శనిదేవుడు. కానీ నిజంగా ట్రూత్ ఏంటంటే శనిదేవుడు తేవాలని తేడు. మన ఆ టైంలో మన దగ్గర లేని కొన్ని కామన్ సెన్స్, మనం ఆలోచించకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, కేవలం అంటే కొన్ని కొన్నిసార్లు డిసిప్లిన్ సరిగ్గా లేకపోవడము, అనుశాసనం మన పైన సరిగ్గా లేకపోవడము, అహంకారంలో ఉండడం, ఇవన్నీ దానికి కారణాలు అవుతాయి. కేవలం శనిదేవుడు ఇక్కడ మనం కారణం చెప్పకూడదు, తప్పది. అది ఆ టైంలో ప్రభావం ఆ రకంగా మనతో ఉంటుంటది. శనిదేవుడు బద్ధకానికి కారకుడు, శనిదేవుడు ఆలస్య కారకుడు, శనిదేవుడు క్రోధకారకుడు, శనిదేవుడు నీచ కర్మ కారకుడు. ఎవరైనా మీరు చూస్తుంటారు, అరే ఈ వ్యక్తి ఎంత నీచుడు నికృష్టుడు మీరు మనం తిడుతుంటుంటాము. దాని కారకుడు కూడా శనిదేవుడే. దాని కారకుడు కూడా శనిదేవుడు. జాతకంలో శనిదేవుని చూసి చెప్పొచ్చు ఈ జాతకుడు పని ఎలా చేస్తాడని, ఏ భావనలో చూసి చెప్పొచ్చు ఈ జాతకుడు లైఫ్ లాంగ్ పని ఏం చేస్తే బాగుంటుందని. శని కర్మకారకుడు, మనం ఏం చేస్తే బాగుంటాం, ఏం చేయకుంటే సంతోషంగా ఉండగలుగుతాం, అది ఒక్క చెప్పే ప్లానెట్ అంటే శనిదేవుడు. కొందరికి శనిదేవుడు జాతకంలో అనుకూల అనుకూలంగా స్థితి ఉంటుందంటే వాళ్ళు ఏవైతే ఇల్లీగల్ వర్క్స్ ఉంటాయో, ఏవైతే ఇల్లీగల్ ప్రొడక్ట్స్ ఉంటాయో దాని లోపల చాలా మాహిరం ఉంటారు. దాని లోపల చాలా పేరు సంపాదిస్తారు, దాని లోపల చాలా డబ్బు సంపాదిస్తారు. మీరు చాలాసార్లు ఇప్పుడు చూడండి, లిక్కర్ ఏవైతే ఆరోగ్య ఆరోగ్యానికి అన్హెల్దీ ఫుడ్స్ ఉంటాయో, అన్హెల్దీ డ్రింక్స్ ఉంటాయో అవన్నీ శనిదేవునికి సంబంధించే ఉంటాయి. వాళ్ళ జాతకంలో శనిదేవుడు బలంగా ఉంటే అది అలాగే అవుతుంది. శని రాహు సంబంధం ఉంటే మరింగా అనుకోండి మీరు. అని ఇంకోటి ఏంటంటే శనితో పాటు జాతకంలో కనుక దేవుడు గురు బృహస్పతి ఉన్నట్లయితే బ్యాడ్ ఆలోచనలు అయితే వస్తాయి, కానీ గురు అలా కానివ్వడు. చెడు ఆలోచనలు అయితే వస్తాయి, కానీ దేవుగురు బృహస్పతి అలా కానివ్వడు. స్టార్టింగ్కి బ్యాడ్ ఆలోచనలో వీళ్ళు వెళ్తారు పని చేయడానికి, మళ్ళీ రిటర్న్ అయ్యి వెనక్కి వస్తుంటారు. ఇది గురు కాపాడుతుంటారు. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే శని మహాదశలో ఇది జరిగే విషయాలు ఇవి. ఇంకో పాయింట్ ఏంటంటే శని మహాదశలో మామూలుగా జరుగుద్ది ఏంటంటే స్నేహితులపైన విశ్వాసం కోల్పోతాం. స్నేహితులపైన విశ్వాసం కోల్పోతాం. మనవారు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అప్పుడే అర్థం అవుతుంటుంది. అని ఆ పీరియడ్ లోపల మన మన ఎవరైతే మనం ఎక్కువ జిగిరి దోస్త్ అంటాం, ఎవరైతే మన బ్లడ్ ఫ్రెండ్ అంటామో ఆ ఫ్రెండ్ కూడా మనల్ని మోసం చేస్తాడు. ఆ పీరియడ్ లోపల మన ఆ ఫ్రెండ్ మనల్ని వాడుకొని వదిలేస్తుంటుంటాడు. ఇది ఒక అంటే విశ్వాసం ఆ సమయంలో ఎవరిపైన మనం పెట్టాలి అర్థం అవ్వదు మీరు చెప్పిన పాయింట్ అనుసారంగా. ఇంకోటి ఏంటంటే ఈ పీరియడ్ లోపల ఎండింగ్ ఒకటి మంచి జరుగుద్ది. shani mahadasha ఎండింగ్ మంచిగా ఉంటుంది. మీరు చాలా మంది చూడండి, ఎందుకంటే శని జాతకంలో యోగ కారకుడే ఉంటే లేదా ఎండింగ్ చాలా బాగుంటుంది. శని వృద్ధ కారకుడు, శని వృద్ధ కారకుడు. వృద్ధ అంటే ఏంటంటే ముసలితనం. వీళ్ళు ఎలా ఎలా దశ అయిపోతూ ఇంకొస్తుందో అలా ఎలా శుభ ప్రభావం మొదలవుతుంది. స్టార్టింగ్ ఒక వన్ ఇయర్ వరకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వన్ ఇయర్ మొదలైన తర్వాత లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ ఏదైతే పీరియడ్ ఉంటుంది, పీరియడ్ ఇది మీకు చాలా కంజక్షన్లో పెడుతుంటాడు శనిదేవుడు. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే శని దశ మహాదశలు తప్పకుండా జరగాల్సినవి జరుగుతాయి. మరి ఈ నైన్టీన్ ఇయర్స్ ఇలా ఏడుస్తూనే కూర్చోవాలని మీకు అనిపించవచ్చు, కాదు. ఈ నైన్టీన్ ఇయర్స్ లోపల అంతర్దశలు కూడా ఉంటాయి, అంతర్దశలు కూడా ఉంటుంటాయి. ఇప్పుడు శనికి అంతర్దశ కనుక అయితే చూసినట్లయితే నవం పంచమ యోగము, చతుర్థ దశ యోగము, తృతీయ ఏకాదశ సంబంధం, గ్రహాల సంబంధం కనుక ఉండైతే మంచి ఫలితాలు ఇస్తారు. నేను శని మహాదశ కొందరిని కోటీశ్వరుని కూడా చూశాను. కానీ కొందరికి శని మహాదశలో నేను చాలా కిందికి వచ్చారని చూశాను. ఎందుకంటే ఈ మెయిన్ ప్లానెట్తో పాటు మిగతా ప్లానెట్ సంబంధాలు ఎలా ఉన్నాయి, మెయిన్ మెయిన్ డొమైన్ తోటి మిగతా సబ్ డొమైన్ ఎలా సంబంధం పెట్టుకున్నారు, దాని విధంగా దశ దాని ఆ టైం మొదలవుతుంటుంది. కొందరిని చూడండి, గురు మహాదశను లాస్ అయ్యారు. గురు మహాదశ అంటే మామూలు మహాదశ కాదు, చాలా మంచి దశ. ఆ గురు మహాదశలు కూడా లాస్ అయిన వారు చాలా మంది ఉన్నారు. దాంతోపాటు శుక్ర మహాదశ మనకి అంటే చాలా ఆనందంగా ఉంచుద్ది. శుక్ర మహాదశ అంటే మనకి చాలా ఆనందం అవుతుంటది. కానీ శుక్ర మహాదశలు మామూలుగా అందరు డబ్బు సంపాదించాలి. నేను ఒక వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి కనుక మీరు చూసినది ఇప్పుడు ప్రస్తుతం కర్ణాటకలో ఉన్నాడు. ఆ వ్యక్తి దగ్గర ఎంతైతే కేతు మహాదశ సంపాదించాడో శుక్ర మహాదశలో మొత్తం పొడగొట్టుకున్నాడు. శుక్ర మహాదశలో మొత్తం పోయాయి. ఎందుకంటారంటే జాతకంలో శుక్రునితో పాటు మిగతా గ్రహాల సంబంధం ఏదైతే ఉందో అది చాలా డిఫరెంట్గా ఉంది. షష్టాష్టక సంబంధము, ద్వితీయ అంటే ద్వితీయ ద్వాదశ సంబంధం, ఇవి సంబంధం ఉండడం వల్ల వస్తుంది, దానికన్నా ముందే వచ్చుద్ది. కానీ ఒక్కసారి పోవడం మొదలవుతే ఎవరు ఆపలేరు. అలాంటి స్థితి. చెప్పాల్సింది ఏంటంటే డొమైన్ కన్నా సబ్ డొమైన్తో పాటు డొమైన్ సంబంధం ఎలా ఉందో చూసుకోండి ముందు. ఇంకో పాయింట్ ఏంటంటే దీనికి పరిష్కారం ఏదైనా ఉందా? మామూలుగా చూసుకునైతే నా సొంత అనుభవంతో చెప్తున్నా, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. శని మహాదశ ఇది తామసిక మహాదశ, ఇది తామసిక మహాదశ. ఈ తామసిక మహాదశ లోపల ఉపాసన, మంత్ర సాధన, దైవీ ఆరాధన కూడా ఆ విధంగానే ఉండాలి. ఉపాసన, మంత్ర సాధన, అనుష్ఠానం కూడా ఆ విధంగానే ఉండాలి. ఎలా అంటే కాళీ అమ్మవారిని ఆరాధించాలి, భైరవుడిని ఆరాధించాలి. అమ్మవారి తామసిక రూపాలు ఏవైతే ఉన్నాయో నరసింహస్వామిని ఆరాధించితే మంచిది. భైరవుడు, క్రోధ భైరవుడు, అష్టభైరవులు ఉన్నారు. ఆ అష్టభైరవుల లోపల ఎవరిని కూడా ఆరాధించవచ్చు. భట్టుకు భైరవుని కూడా ఆరాధించవచ్చు. ప్రత్యేకంగా ఈ భట్టుకు భైరవుకి రాహు రాహు మహాదశ చాలా బెనిఫిట్స్ చూశాను. అని శని మహాదశలో ప్రత్యేకంగా అంటే కాళీ అమ్మవారు చాలా చాలా మంచి పని చేస్తుంది. కాళీ అమ్మవారు, మహాకాళి అమ్మవారు. రెండోది ఏంటంటే కాలభైరవుడు. రెండోది ఏంటంటే కాలభైరవుడు. మూడోది ఏంటంటే గురువు, గురు చరిత్ర పారాయణ. శని మహాదశలో గురు చరిత్ర పారాయణ చేసిన వాళ్ళు జీవితం ఎండింగ్ చాలా మంచి జరిగింది. ఎండింగ్కి కాళీ సాధన, భైరవ సాధన, ఈ మంత్ర జపం చేసిన వాళ్ళకి ఏంటంటే యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ లాంటిది. అతను ఎప్పుడు లాస్ అవ్వదు, మంచి జరుగుద్ది. కానీ అది చెయ్యనివ్వదు. ప్రాబ్లం ఏంటంటే అది సాధన అనుష్ఠానం చెయ్యనివ్వదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు సాధన మొదలు పెట్టినప్పుడు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, అనవసరమైన విషయాలకు ఇంట్లో గొడవలు అవుతుంటాయి. సాధన సబ్జెక్ట్ చాలా డిఫరెంట్గా ఉంది, దాని గురించి మాట్లాడితే చాలా టైం పడుతుంది. కాబట్టి కొందరి సాధన చేయనివ్వదు. కానీ ఎక్కువ శాతం ఒక మాట చెప్పాలంటే శని మహాదశ ఎవరికైనా ఉండని, ఎప్పుడైనా ఉండని, వాళ్ళు ఆ శని మహాదశ లోపల ప్రత్యేకంగా ప్రతి శనివారం ఉపవాసం చేయాలి. ప్రతి శనివారం రాగి చెట్టుకి నూట ఎనిమిది పరి ప్రదక్షిణలు చేయాలి. ఆ రోజే ఛాయాదానం చేయాలి. ఈ మూడు పరిహారాలు మీరు కంటిన్యూ పెట్టుకోండి. ఏల్నాటి శని, శని మహాదశ కావచ్చు, అష్టమ శని, చతుర్థ శని కావచ్చు. ఈ మూడు పరిహారాలు చాలా ఇంపార్టెంట్. శనివారం రోజున ఉపవాసం చేయడం, రాగి చెట్టుకి ప్రదక్షిణ చేయడం, ఛాయాదానం చేయడం, ఈ మూడు పరిహారాలు చాలా కాపాడతాయి. ఇక మంత్ర సాధన, అనుష్ఠానం, భైరవ ఇదే చెప్పాను. ఇది గురు ఆజ్ఞ కావాలి. ఒకవేళ మీకు సొంతంగా ఏదైనా చేయాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు, తప్పు కాదు. కానీ రిజల్ట్ పొందడానికి కాస్త టైం పడుతుంది అంతే. రేపటి రోజున మనము కేతు మహాదశ గురించి తెలుసుకోబోతున్నాం. అసలు కేతు మహాదశ మొదలవుతే ఏమవుద్ది, ఎందుకంటే కేతు ఛాయా ప్లానెట్, ఇది ఎలా ప్రభావం చూపించుద్ది? ఎందుకంటే కేతు మహాదశ మీరు ఎప్పుడైనా చూసినా చాలా తక్కువ వయసు ఉంటుంది, సెవెన్ ఇయర్స్ ఉంటుంది కేవలం. సెవెన్ ఇయర్స్ అంటే మనం చాలా తక్కువ పీరియడ్ లోపల జరుగుతూ ఉంటుంటుంది. ఆ పీరియడ్ లోపల దాని ప్రభావం ఎలా ఉంటుందో దాని గురించి మనం రేపటి రోజున తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః.